Friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి మీరు చూస్తున్న జత వచ్చేసి సయ్యద్ కలాం బాషా గారు పెసరాయి వారి సీనియర్ జత అండి. ఈ జత వచ్చేసి ఈరోజు గంటాపురం సీనియర్స్ విభాగం రావడం జరిగిందండి. ఈ జత సయ్యద్ కలాం బాషా గారు పెసరాయి వారి సీనియర్ జత అండి. ఈ జత ఈరోజు గంటాపురం గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. సీనియర్స్ విభాగం పోటీకి వచ్చాయండి ఈ జత. గంటాపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయి ఈ జత. సయ్యద్ కలాం బాషా గారు పెసరాయి వారి సీనియర్ జత అండి ఈ జత.